వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి విజయసాయిరెడ్డి బయటికి రావడం అన్నది చాలా పెద్ద షాక్ అని కూడా చాలా వరకు వైఎస్ఆర్సీపీ పార్టీనే కాదు, అదేవిధంగా ప్రత్యర్థులు కూడా జీర్ణి జీర్ణించుకోలేని పరిస్థితి. అంటే అసలు ఇలాంటి వ్యక్తి ఏంటి, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇంత కీలకంగా పార్టీలో నెంబర్ టూగా ఉంటున్న వ్యక్తి ఇలా పార్టీ వీడడం ఏంటి అనేది కూడా చాలామంది ఆశ్చర్యానికి గురైపోయారు. ఆ తర్వాత వచ్చేసి తను ఎక్కడ కూడా ప్రెస్ మీట్లో భాగంగా కూడా ఎక్కడ కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని కావచ్చు, పార్టీని కావచ్చు, ఏ ఒక్కరిని కూడా విమర్శించకుండా నేను వ్యవసాయం చేసుకుంటున్నాను అనే మాట మాత్రమే మాట్లాడాడు. ఆ తర్వాత వచ్చేసి పలుమార్లు తను ప్రెస్ మీట్లు పెట్టిన తర్వాత స్లోలీ తన స్వరం కూడా మారుతూ వచ్చింది. అంటే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి మీద అగేన్స్ట్గా ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. కానీ కానీ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక కోటలాగా ఏర్పడిందో ఆ కోట ఉంది అని తను చెప్తున్నాడంటే, అంటే నెంబర్ టూగా విజయసాయిరెడ్డి ఉన్నాడు అక్కడ అని నిన్నటి వరకు అనుకుంటున్న వ్యవస్థ కొంతమంది కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు. సో కాబట్టి అలాంటి వ్యక్తికే అక్కడ అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చాయా అనే దాని గురించి ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే గతంలో వచ్చేసి ఏదైతే గతంలో అనేక మంది నాయకులు, కీలకంగా ఉంటున్న నాయకులు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక కోట ఏర్ కోట కోట జగన్మోహన్ రెడ్డి చుట్టూ కోట ఏర్పడింది, ఆ కోట వల్లనే మేమందరం కూడా పార్టీ వీడి వెళ్ళిపోతున్నాము, జగన్మోహన్ రెడ్డి అవి పట్టించుకోవడం లేదు, కళ్ళు మూసుకుపోయింది. సో కాబట్టి అధికార అధికారంలో ఉన్న నాళ్ళు ఇలాంటి చాలా వరకు పెద్ద ఎత్తున వినిపించాయి. ఆ తర్వాత వచ్చేసి సాక్షాత్తం నెంబర్ టూగా ఉంటున్న వ్యక్తి విజయసాయిరెడ్డి కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే ఇలా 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 క్షీణమైన పరిస్థితుల్లో ఇలా వచ్చేసి అక్కడ కోట ఏర్పడింది, నాకు కూడా స్థానం లేదు, సో కాబట్టి అక్కడికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని తను చెప్తున్నాడు. అంటే సో కాబట్టి అక్కడ ఏదో వాస్తవాలు ఉన్నట్టు కనిపిస్తుంది డెఫినెట్గా వచ్చేసి. సో కాబట్టి ఆ కోట ఏదైతే ఏర్పడిందో జగన్మోహన్ రెడ్డి వ్యవస్థను, జగన్మోహన్ రెడ్డి పార్టీని కావచ్చు, జగన్మోహన్ రెడ్డిని కావచ్చు, ఏదైతే ఒక మచ్చలాగా ఏర్పడిందో, సో కాబట్టి ఆ మచ్చను అనేది తొలగించడానికి కూడా జగన్మోహన్ రెడ్డి అయితే కూడా వెంటనే దాన్ని స్పందించి దాన్ని ఒక నోట్లుగా తీసుకొని కూడా దాన్ని చేయకపోతే కూడా తీవ్రంగా నష్టపోయే ఇది అనేది ఉందన్నమాట. డెఫినెట్గా వచ్చేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నాయకులతో కావచ్చు, కార్యకర్తలతో కావచ్చు, ఏదైనా కూడా చాలా బలంగా ముందుకెళ్తుంటాడు. ప్రతి ఒక్కటి కూడా తన సొంత నిర్ణయాలతోనే ఇది చేస్తుంటారని చెప్తుంటారు. సో కాబట్టి ఇలాంటి బ్రాండు, ఈ బ్రాండ్ అనేది చంపకూడదు. ఎక్కడ కూడా ఈ బ్రాండ్ కనిపించకుండా పోతే కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రమాదం. సో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏదైతే ఇలాంటి మచ్చ వచ్చిందో ఈ మచ్చను వెంటనే తొలగించేసి ఎవరైతే ఈ కోటలాగా ఉన్నారు అని చెప్పుకొస్తున్నారో, సో కాబట్టి ఆ కోటను కాస్త బద్దలు కొట్టేసి జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డిని ఏ ఒక్కరైనా కలవడానికి వెంటనే కలివే అందరిని కలవాలనుకుంటే కూడా ఈ కోట దగ్గరికి వెళ్ళకుండా డెఫినెట్గా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా అపాయింట్మెంట్ దొరికే విధంగా కూడా కొన్ని ఏర్పాట్లు చేసినట్టయితే కూడా పార్టీకి మరింత మైలేజ్ వస్తుంది, గతంలో లాగానే కలకలలాడుతుంది అనేది చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది.